సత్యసాయి జిల్లా ధర్మవరం మండలము. ఈ ధర్మవరం మండలంలో తేరు బజారు నందున శ్రీ నాగలబాయి వీధిలో తరతరాల నుంచి నాగుల బావి అనేది ఉంది. ఆ నాగల బావి కోసము నాగలబావి గంగమ్మ తల్లి అని పేరు. ఈ నాగలబావి గంగమ్మ తల్లి ప్రతి ఒక్క ఏడాది కార్తీక తొలి శుక్ల శని ఆది 3 రోజుల పాటు జాతర నిర్వహించడం జరుగుతుంది. తొలి శుక్రవారం రోజు ఎలవగంప కార్యక్రమం ఉంటుంది. మర శనివారం తొలి శనివారం రోజు గంగ పూజ, అన్నదాన కార్యక్రమము, అమ్మవారి గ్రామోత్సవం జరుగును. ఆదివారం ప్రొద్దునే బోనాలు అమ్మవారికి ఇక్కడ దాదులూరు నుంచి పోతల రాజులు రావడము, గావు పోతల మహా గావు పీకడం కార్యక్రమం భైరవ స్వామి దగ్గర. ఇక్కడ భైరవ స్వామికి ఈ కార్యక్రమం నిర్మించినాము. 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం జరుగును. శ్రీ శ్రీ గంగమ్మ తల్లి జాతర మహోత్సవం. అమ్మవారి కృప అందరికీ ఉండాలని కోరుతూ నా పేరు పూజారి నాయుడు, నాగలబాయి వీధి పెద్దలు అయితే కాపులు అందరూ కలిసి ధన్యవాదాలు.
నాగలబావి వీధి బావి అంటారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఇప్పుడు నేను ఇక్కడ పూజారిగా ఎక్కడము 23 సంవత్సరాలు. నేను 7 ఏళ్ల వయసులో నాకు కంకణము కట్టి పూజారిగా చేయడం జరిగినది. అప్పటి నుండి కొనసాగుతూనే ఉంది ఈ జాతర. ముందుకు పెద్దలు ఈ భైరవస్వామి ఎన్నో తరాల నుండి ఇక్కడ ఉండేది, నాగలబాయి ఎన్నో తరాల నుంచి ఉండేది. పెద్దలు చేస్తూ ఇప్పుడు నేను పూజారిగా ఎక్కి 23 సంవత్సరములు. అందరికీ ధన్యవాదములు. అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటున్నా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలము. ఈ ధర్మవరం మండలంలో తేరు బజారు నందున శ్రీ నాగలబావి వీధిలో తరతరాల నుంచి నాగుల బావి అనేది ఉంది. ఆ నాగల బావి కోసము నాగలబావి గంగమ్మ తల్లి అని పేరు. ఈ నాగలబావి గంగమ్మ తల్లి ప్రతి ఒక్క ఏడాది కార్తీక తొలి శుక్ల శని ఆది 3 రోజుల పాటు జాతర నిర్వహించడం జరుగుతుంది. తొలి శుక్రవారం రోజు ఎలవగంప కార్యక్రమం ఉంటుంది. మర శనివారం, తొలి శనివారం రోజు గంగ పూజ, అన్నదాన కార్యక్రమము, అమ్మవారి గ్రామోత్సవం జరుగును. ఆదివారం ప్రొద్దునే బోనాలు, అమ్మవారికి ఇక్కడ దాదులూరు నుంచి పోతల రాజులు రావడము, గావు పోతల మహా గావు పీకడం కార్యక్రమం భైరవ స్వామి దగ్గర. ఇక్కడ భైరవ స్వామికి ఈ కార్యక్రమం నిర్మించినాము. 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం జరుగును. శ్రీ శ్రీ గంగమ్మ తల్లి జాతర మహోత్సవం. అమ్మవారి కృప అందరికీ ఉండాలని కోరుతూ నా పేరు పూజారి నాయుడు, నాగలబాయి వీధి పెద్దలు అయితే కాపులు అందరూ కలిసి ధన్యవాదాలు.
నాగలబావి వీధి, ఆ బావి అంటారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఇప్పుడు నేను ఇక్కడ పూజారిగా ఇక్కడము 23 సంవత్సరాలు. నేను 7 ఏళ్ళ వయసులో నాకు కంకణము కట్టి పూజారిగా చేయడం జరిగినది. అప్పటి నుండి కొనసాగుతానే ఉంది ఈ జాతర. ముందుకు పెద్దలు ఈ భైరవస్వామి ఎన్నో తరాల నుండి ఇక్కడ ఉండేది, నాగలబాయి ఎన్నో తరాల నుంచి ఉండేది. పెద్దలు చేస్తూ ఇప్పుడు నేను పూజారిగా ఎక్కి 23 సంవత్సరములు. అందరికీ ధన్యవాదములు. అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటున్నా.
పామరాతి వారు అయితే పామరాతి వారి నగురు వారి యొక్క పామరాతి వారికి జన్నేవారు, ఇక్కడ బీరేవారు, వీళ్ళందరికీ మహానుభావులు కలిపి ఇక్కడ గంగా భవాని భైరవేశ్వర స్వామి కార్యక్రమం జరుపుకుంటా ఉన్నారు. కావున పూర్వం పాత వీధి ధర్మవరం అంటే పాత వీధి, పూర్వం ధర్మారం ఇదే. ఈ ధర్మారంలో ముందు పాత వీధి ఇదే. కాబట్టి స్వామి ఇక్కడే వచ్చి ఇంత కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. పెద్దల ఆధారమున ఈ పాత వీధి ధర్మవరం ఫస్ట్ ఇదే మొదలైంది.
జిల్లాను మాది, ధర్మవరం మండలం మాది. మాది ధర్మవరం మండలంలో పామరాతి వీధి సైడు. ఇక్కడ భైరవ స్వామి గుడి ఉంది, గంగమ్మ గుడి 23 సంవత్సరాల నుంచి వెలిసింది. భైరవ స్వామి గుడి చాలా వేల నుంచి ఉంది ఇక్కడ. ఈ మధ్య మా బాబు నాయుడు చేయబట్టి 23 సంవత్సరాలు అతనే పూజారిగా చేస్తున్నాడు. ఇంకా ఏం చెప్పాలి మీరు? సమర్పించినాము మేము ఇక్కడ సమర్పించినాము. ఇంకా
ధర్మవరం ప్రజలందరికీ ఉండాలని
కోరుచున్నాము.
నాగలబాయి గేరులో గంగమ్మ పరస జరుగుతుంది. మా గేరంతా కుటుంబం అంతా గేట్లు కొడుతున్నాము. బాగా జరుగుతుంది. ప్రజలంతా బాగుండాలని మేము జరుపుకుంటున్నాము. మా కోరిక అందరి కోరిక ప్రపంచమంతా అందరూ తల్లి పిల్లలందరూ బాగుండాలని జరుపుకుంటున్నాము.